జీవో తీసుకొచ్చిండ్రు. అంతకంటే ముందు అసెంబ్లీలో తీర్మానం పెట్టిండ్రు. ఆ తర్వాత మళ్ళీ ఆర్డినెన్స్ తెచ్చిండ్రు. ఆర్డినెన్స్ పైన కానీ అసెంబ్లీ బిల్లు పైన కానీ గవర్నర్ సంతకం పెట్టినందుకు ప్రభుత్వం GOMS number 9 issue చేసి దానిపైన బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ కార్యాచరణలకు పోయిండ్రు. ఈలోగా రెడ్డి జాగృతికి సంబంధించిన మాధవరెడ్డి, మిగతా కొంతమంది తెలంగాణ హైకోర్టుకు పిటిషన్ వేసిండ్రు. వేసిన తర్వాత వాద ప్రతివాదనల తర్వాత రాష్ట్ర హైకోర్టు వీటన్నిటిపైన స్టే విధిస్తూ 50% మించకుండా ట్రిపుల్ ప్రిన్సిపల్ ఏదైతే ఉందో 50% క్యాప్ దాటొద్దని చెప్పేసి తెలంగాణ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దానిపైన మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు కూడా అప్పీలు పోయింది. సుప్రీంకోర్టులో కూడా 50% రిజర్వేషన్ దాటొద్దు, మీ సమస్య తెలంగాణ హైకోర్టులో ఇంకా పెండింగ్ ఉంది కాబట్టి తెలంగాణ హైకోర్టులోనే తేల్చుకోవాల్సిందిగా గౌరవ సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇస్తూ మళ్ళీ స్టే ఇవ్వడానికి నిరాకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పిటిషన్ను డిస్మిస్ చేసింది. ఈ పరిణామాల నేపథ్యంలో తెలంగాణలో బీసీ సంఘాలన్నీ కూడా తెలంగాణ బంద్కు మొట్టమొదట 14 తారీఖు నాడు పిలుపునిచ్చిండ్రు. సమయం సరిపోదని చెప్పి దాన్ని మళ్ళీ 18వ తారీఖు వాయిదా వేసినారు. రేపు 18 నాడు జరిగే బంద్కు సబ్బండ వర్ణాలు, బీసీలో ఉండే అన్ని వర్గాలు చాలా పెద్ద ఎత్తున ముందుకొచ్చి మద్దతు పలుకుతున్నాయి. ఇంతకుముందే మీరు చూసినారు, యాదవ సంఘం మిత్రులు పెద్ద ఎత్తున ముందుకొచ్చి తెలంగాణలో సకల జనుల సమ్మె ఎంత ఉత్సాహంగా జరిగిందో అంతకంటే రెట్టింపు అయిన ఉత్సాహంతో వాళ్ళు ముందుకొచ్చి రేపటి సమ్మెలో మేము సైతం పాల్గొంటామని ముందుకొచ్చారు. వారికి మేము తెలంగాణ మహబూబ్నగర్ బీసీ జేఏసీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంతకంటే ముందు ఈరోజు ఉదయం మహబూబ్నగర్ బీజేపీ కార్యాలయంలో రేపటి బంద్కు మద్దతు ఇవ్వాల్సిందిగా వాళ్లకు జిల్లా అధ్యక్షునికి లెటర్ ఇచ్చినాం. ఆ నుంచి పోయి జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పోయి అక్కడ జిల్లా కార్యదర్శి తాత మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ వాళ్ళందరూ కూడా కలిసి విజ్ఞాపన పత్రం విజ్ఞప్తి చేస్తూ రేపటి బంద్కు మద్దతు ఇవ్వాల్సిందిగా ఆయనకు కూడా లెటర్ ఇచ్చినాం. ఆ నుంచి బీఆర్ఎస్ కార్యాలయం కూడా పోయినాం. అప్పుడే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు హైదరాబాద్ పోయినారు. అక్కడ ఉన్న
రాజేశ్వర్ గౌడ్,
సీనియర్ నాయకుడు రాజేశ్వర గౌడు, ఆ తర్వాత టౌన్ అధ్యక్షుడు శివప్రసాద్ గారికి, శివరాజు గారికి లెటర్ ఇచ్చినాం.
టౌన్ అధ్యక్షుడు శివరాజ్.
తర్వాత నిన్న సిపిఐ, సిపిఎం ఆ పార్టీలు కూడా ఈ బంద్కు పిలుపునిస్తూ స్వచ్ఛందంగా ముందుకొచ్చిండ్రు. ఎస్సీ ఎస్టీ సంఘాలు కూడా బీసీల యొక్క న్యాయమైన పోరాటానికి మేము కూడా మద్దతు ఇస్తున్నామని రావడం చాలా హర్షించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఇట్లా అన్ని వర్గాల మద్దతుతో ఏ పోరాటం కూడా ఇది కాలేదు, కానీ ఈ పోరాటం ముందుకొచ్చింది.
ఈరోజు
పద్మశాలి.
బీసీకి సంబంధించినటువంటి అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా రేపు జరిగేటువంటి బీసీ బంద్కు మద్దతు ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నాం. బీసీల సమస్యకు వచ్చే వరకు గత 75 సంవత్సరాలుగా మండల కమిషన్ నుంచి మొదలు పెడితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్ వరకు ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా బీసీలకు రాజకీయాల్లో కానీ మిగతా రిజర్వేషన్ విషయంలో కానీ చిత్తశుద్ధి అనేది లేదు. ఈరోజు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించింది. దాన్ని అమలు చేసేటువంటి బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ పైనే ఉంటుంది. ఎందుకంటే దీన్ని అమలు చేయాలని అనడానికి ఒక కాన్స్టిట్యూషనల్ ప్రొసీజర్ ఉంది. దాన్ని గవర్నర్ ఆర్డినెన్స్ను రాజ్యసభలో, లోక్సభలో పాస్ చేయించి రాష్ట్రపతి ద్వారా ఆ బిల్లు పాస్ చేయించి దాన్ని రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో పెట్టాల్సినటువంటి విధానాన్ని కాంగ్రెస్ పార్టీ ఈరోజు డైవర్ట్ చేసి దాన్ని ఒక జీవో కింద తీసుకొచ్చి హైకోర్టులో కొట్టివేయడం జరిగింది. అంటే ఈరోజు బీసీల విషయం పైన కాంగ్రెస్ పార్టీకి ఎంత చిత్తశుద్ధి అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకుంటున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రకరకాల రాజకీయ పార్టీలతో సంబంధం ఉన్న వాళ్ళు ఉండదు కావచ్చు, కానీ మనం బీసీలుగానే, బీసీ ప్రతినిధులుగానే మనం మాట్లాడాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. మన బీసీ నాయకులుగానే మనం స్పందించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఈరోజు బీజేపీ పార్టీ చూడండి, 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకుని రావడానికి వారం రోజుల్లోనే పార్లమెంట్లో చట్టాన్ని పాస్ చేసి కాన్స్టిట్యూషన్లో ఈరోజు 9th షెడ్యూల్లో పెట్టి కాన్స్టిట్యూషన్ మార్చి రాజ్యాంగ సవరణ చేసి ఈరోజు 15% ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో కూడా 10% వెనుకబడిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఏ సమాచారం ద్వారా, ఏ ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళు సేకరించింది అనేది 50% టారిఫ్ అనేది ఈబీసీ రిజర్వేషన్ వేయడానికి వాళ్ళకి అడ్డం రాలే, కానీ ఇవాళ బీసీలకు రిజర్వేషన్ వేయడానికి 50% టారిఫ్ అని అడ్డం వస్తుందనే విషయాన్ని బీసీలు గుర్తిస్తున్నారు. ఈరోజు బీసీ సమాజం అంతా కూడా చైతన్యమైందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా చూడండి, ఈరోజు కనీసం సర్వేను కూడా పాల్గొనలేదు బీఆర్ఎస్ నాయకులు. ఇవన్నీ మనకి ఏం తెలియజేస్తున్నాయంటే ఇవన్నీ కూడా బీసీల పార్టీలు కావు అనేది, బీసీల విషయంలో వాళ్ళు బీసీలకు న్యాయం చేయడం విషయంలో ఇది చిత్తశుద్ధి లేని శివపూజ లాంటి ప్రక్రియ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు బీసీలకు అన్యాయం జరిగి బీసీ సమాజం అంతా కూడా రోడ్లపైకి వస్తుంటే తిరిగి అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇచ్చినాయంటే ఇలా బీసీ సమాజం గల న్యాయం చేయకపోతే అన్ని రాజకీయ పార్టీలకు కూడా ముఖ్యంగా లోకల్ బాడీ ఎలక్షన్లో ఈ అంశం అనేది చాలా ప్రభావం చూపిస్తుంది. కనుక బీసీలకు ఎవరి కోసం అయితే ఈ రోజు నుంచి ఈ ఉద్యమం ప్రారంభమైంది. గత 3-4 రోజులుగా జేఏసీ ఏర్పాట్లో అన్ని కుల సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ముందుకు వచ్చి మాట్లాడుతున్నాయి కనుక రాజకీయ పార్టీలు ఇప్పుడైనా కూడా కళ్ళు తెరిచి అన్ని రాజకీయ పార్టీలు మీకు బీసీలకు ఒక న్యాయము, అగ్రవర్ణకు ఒక న్యాయం అంటే కాదు. బీసీ సమాజం ఇప్పుడు మేలుకున్నది కనుక అన్ని పార్టీలు కూడా బీసీ నాయకులు ఉన్నారు. ఆ నాయకులు కూడా ఆ పార్టీలో అన్యాయం జరిగితే కూడా బీసీ సమాజం ఇట్లే స్పందించాలనే విషయాన్ని గుర్తు చేస్తూ మేము జూనియర్ కాలేజ్ అసోసియేషన్ నుంచి ఉమ్మడి జిల్లాగా అన్ని జూనియర్ కాలేజీలు మేము బంద్ చేస్తూ ఉన్నాం.
18వ తారీఖు నాడు బీసీ జేఏసీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా 42% రిజర్వేషన్ల సాధన కోసం ఏదైతే బంద్ నిర్వహిస్తున్నారో దీనికి కుల సంఘాల తరఫు నుంచి, మా కుమ్మరి సంఘం తరఫు నుంచి, మా నాయి బ్రాహ్మణ సంఘం తరఫు నుంచి, పద్మశాలి సంఘం తరఫు నుంచి సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతున్నది. దీంట్లో మా కుల సంఘాల ప్రతినిధులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేస్తారు రేపు మార్నింగు. అయితే నిన్నటి నుంచి ఒక డౌటు ప్రజలలో ఒకటి వస్తున్నది, అన్ని పార్టీలు బీసీలకు ఈ బీసీ బంద్కు మద్దతు ఇచ్చిన తర్వాత పోరాటం ఎవరిపైన అని చెప్పి ఒకటి డౌట్ వస్తున్నది అందరికీ. మా పోరాటం అంతా మా నోటికాడి దగ్గరకు వచ్చిన మా ముద్దను లాక్కున్న అగ్రవర్ణాల మీదనే రేపు బీసీ జేఏసీ బంద్ నిర్వహిస్తుంది. ఇది పర్టికులర్గా ఏ పార్టీ అని కాదు, అన్ని పార్టీలు మమేకమై అందులో ఉన్న బీసీలు అందరూ వచ్చేసి మా నోటికాడి కూడులు లాక్కున్న అగ్రవర్ణాల దోపిడీదారుల మీద మా బంధు, మా నిరసన కార్యక్రమం రేపు మార్నింగ్ జరుగుతుంది. దీనికి అన్ని కుల సంఘాల తరపు నుంచి మేము మద్దతు ప్రకటిస్తున్నాము.